హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అంతకన్నా బెటర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మన ఒక సబ్స్క్రైబర్ ఫ్రెండ్ అడిగారు, మీరు బట్టలు ఎలా ఫోల్డ్ చేస్తారో, ఎలా ఆర్గనైజ్ చేస్తారో ఒక వీడియో అయితే తీయండి అని అడిగారండి. ఆ కమెంట్కి చాలామంది లైక్స్ కూడా ఇచ్చారు. సో ఈరోజు వీడియోలో నేను ఎలా ఫోల్డ్ చేయాలి చూస్తున్నారు కదా. ఇలా ఇక్కడ ప్లేస్ అయితే వేస్ట్ అయింది. ఇలా ప్లేస్ వేస్ట్ అయిపోకుండా మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు అనేది ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డెఫినెట్గా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. నేనైతే కొన్ని ఆర్గనైజర్స్ తీసుకున్నాను, అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకే. ఫస్ట్ అయితే మనం మన డ్రెస్సెస్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూద్దాం. ఇది ఫస్ట్ పటియాలా ప్యాంట్. పటియాలా ప్యాంట్ కిస్తా పార్ట్ పెద్దగా ఉంటుంది, మన లెగ్ పార్ట్ కూడా పెద్దగా ఉంటుంది. చూస్తున్నారు కదా నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూస్తే మీకు అర్థమైపోతుందండి. మొత్తం అన్నీ నేను ఒకేలా వచ్చేలా ఫోల్డ్ చేసుకుంటాను. కిస్తా పార్ట్ మొత్తాన్ని కూడా లోపలికి క్లోజ్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. సేమ్ మనం ఆల్రెడీ బాటమ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, టాప్ కూడా అదే సైజులో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మ్యాక్సిమం నేను ఇంట్లో వేసుకునే టాప్స్ అన్నీ కూడా ఇలానే ఫోల్డ్ చేస్తానండి. ఆరిన బట్టలు లోపలికి తీసుకొస్తాం చూడండి, వెంటనే ఫోల్డ్ చేసినట్టయితే కనుక బట్టలు ఐరన్ చేసినట్టుగా నీట్గా కనిపిస్తాయి. అలా కాకుండా వదిలేస్తే ఆ ఫోల్డింగ్స్ అలా ఉండిపోయి అంత నీట్గా అయితే కనిపించదండి, ఐరన్ చేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఫోల్డ్ చేసుకున్న బాటమ్ పార్ట్లోకి టాప్ సెట్ అయిపోయేలా ఫోల్డ్ చేసుకున్నాను. బయటకైతే అస్సలు కనిపించట్లేదు. అలా నీట్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం లెగ్గిన్ ప్యాంట్స్ ఎలా ఫోల్డ్ చేయాలో చూద్దాం. సేమ్ అలానేనండి, కాకపోతే ఏంటంటే దీనికి కిస్తా పార్ట్ చిన్నగా ఉంటుంది, మన లెగ్స్ స్మార్ట్గా ఉంటాయి ఈ క్లాత్కి. జస్ట్ ఇలా కిస్తా దగ్గర చిన్న ఫోల్డ్ చేసి ఆల్రెడీ మనం పటియాలా ఎలా ఫోల్డ్ చేసుకున్నామో సేమ్ అలానే ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే నేను అన్ని డ్రెస్సెస్ ఒకేలా వచ్చేలా ఫోల్డింగ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా ముందు ఎలా వచ్చిందో ఇది కూడా అలా అదే సైజులో వచ్చింది. ఏదో వీడియో కోసం చూపించాను కానీ బేసిక్గా నేను ఇంట్లో వేసుకునే టాప్స్ ఏవి కూడా ఉల్టా తీయను, తిరగవేయను, అలానే ఫోల్డ్ చేసేస్తాను. రేపు వేసుకుంటాననగా ఈరోజు పిల్లల యూనిఫామ్స్ ఐరన్ చేస్తాను చూడండి, అప్పుడు ఐరన్ చేసేసుకుంటాను రేపు వేసుకునే డ్రెస్ని. ఇంకా నెక్స్ట్ మనం బయటకు వెళ్ళేటప్పుడు వేసుకునే టాప్స్ని ఎలా ఫోల్డ్ చేయాలో చూద్దాం. మ్యాక్సిమం ఇది అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, బిగినర్స్ కోసం చెప్తున్నాను. నెక్ దగ్గర పట్టుకొని మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. నెక్స్ట్ డ్రెస్ని ఇలా తిరగవేసుకోవాలి, ఉల్టా చేసుకోవాలన్నమాట. పైనుంచి కింద వరకు ఒకే లైన్లో వచ్చేలాగా. ఒకవేళ నేను బట్టలు బయటికి ఐరన్ ఇచ్చాను అనుకోండి, అవి కూడా నేను ఒకసారి విప్పేసి ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నాను అలా ఫోల్డ్ చేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం పెద్దగా ఫోల్డింగ్ చేస్తారు. అంటే నా నేను కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు ఆ సైజ్ వేరేగా ఉంటుంది, ఈ సైజ్ వేరేగా ఉంటుంది. అందుకనే నేను మళ్ళీ నేను ఫోల్డింగ్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, నెక్ అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఇలా వచ్చేలాగా మనం బ్యాక్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం అందరికీ ఇది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్పాను నేను. ఫైనల్గా మన మోటివ్ ఏంటి అంటే కనుక అన్ని క్లాతస్ ఒకే సైజులో ఒకేలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ప్లాజో ప్యాంట్ అండి. కిస్తా నుంచి కింద వరకు ఒకేలాంటి ఫోల్డింగ్ చేసేస్తే ఈ సైజ్ అయితే వస్తుంది. ఇలా డ్రెస్సెస్ అన్నీ ఒకేలాంటి ఫోల్డింగ్స్తో నీట్గా కనిపిస్తుంది కబోర్డ్లో ఆర్గనైజ్ చేసినప్పుడు. ప్లస్ మనకి ప్లేస్ కూడా కలిసి వస్తుందండి. నెక్స్ట్ మనం కొన్ని టాప్స్ తీసుకుంటాము, అంటే గేర్ పెద్దదిగా ఉండి కొంచెం యూనిక్గా ఉండాలి అనుకునేవి. అవి ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఎలా ఫోల్డ్ చేయాలి అని చూద్దాము. ఇవేంటంటే బెల్ హ్యాండ్స్, నార్మల్ ఫోల్డింగేనండి. ఈ బెల్ హ్యాండ్స్ బయటికి కనిపించకుండా లోపల సెట్ అయిపోయేలాగా నీట్గా పెట్టుకోవాలి. చెప్పాను కదా, మన ఫైనల్ మోటివ్ ఏంటంటే అన్ని డ్రెస్సెస్ ఫోల్డింగ్ ఒకేలా ఉండాలి. ఓకే, నెక్స్ట్ ఇది ఒక టాప్ అండి. ఇది ఫ్రాక్ టాప్, ఫ్రాక్ టైప్ అయితే కాదు. ఇది వేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది, కానీ కొంచెం యూనిక్గా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా తోకల్లా వస్తుంది సైడ్స్, కానీ బాగుంటుందండి ఈ టాప్ వేసుకునేటప్పుడు. సేమ్ అన్ని టాప్స్ ఎలా ఫోల్డ్ చేసుకుంటాం అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ సైడ్న చూపిస్తున్నాను చూడండి, మీకు ఇక్కడ తోకల్లా అయితే వచ్చిందని చెప్పాను కదా, దాన్ని సెట్ చేసుకోవాలి అంతే. దీనికి సైడ్స్ చిన్న చిన్న హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి. లైట్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు నీకు నెక్స్ట్ చూపించే టాప్ కూడా ఇంకా లైట్ కలర్, మీకు వీడియోలో ఎలిసిపోయినట్టు కనిపిస్తుంది కానీ బయట అయితే చాలా బాగుంటుందండి ఆ టాప్. పెళ్ళైన కొత్తలో అందరూ ఏంటి అమ్మాయి అన్నీ ఎలిసిపోయిన వేసుకుంటుంది అని అనుకునేవారు, అనేవారు కూడా నా మొహం మీద. అయినా సరే నాకు ఇలా లైట్ కలర్స్ అంటేనే చాలా ఇష్టం. ఈ డ్రెస్ చాలా బాగుంటుంది వేసుకుంటే. బట్ ఏంటి అంటే నన్ను నేను చూసుకునేటప్పుడు నాకు నేను ప్రెగ్నెంట్ అని ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే కరెక్ట్గా నా స్టమక్ పైనే కుచ్చుళ్ళు వస్తాయండి. సో ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఆ పార్ట్ కొంచెం ఇలా ఎత్తుగా అనిపిస్తుంది. అందుకని నేను ఏం చేస్తానంటే ఈ ఫోల్డింగ్ ఇక్కడ ఎక్కడైతే కుచ్చిళ్ళు ఉన్నాయో ఆ పార్ట్ని లోపలికి లాక్కొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఫోల్డింగ్ ఆటోమేటిక్గా స్మార్ట్గా వచ్చేస్తుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. దీని గేర్ అయితే పెద్దది కాదు, కానీ చూడటానికి అలా గేర్ పెద్దదిగా ఉన్నట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఏ బాటమ్ ప్యాంట్స్ అయినా అదే అదే ఆల్రెడీ పటియాలా చూపించాను చూడండి, అదే విధంగా ఫోల్డ్ చేయాలి. ప్లాజో ప్యాంట్ అయినా ఇంతే. చూస్తున్నారు కదా, ఇది పైన కింద కూడా కుచ్చుళ్ళు ఉంటాయి అన్నమాట. అనార్కలి బాటమ్ అంటారు దీన్ని. దాన్ని కూడా అలానే ఫోల్డ్ చేశాను. నెక్స్ట్ ఈ టాప్ చూస్తున్నారు కదా, నా దగ్గర ఉన్న టాప్స్లో చాలా పెద్ద గేర్ ఉంటుంది. మ్యాక్సిమం ఇవి నేను బయటకైతే ఐరన్కి ఇవ్వనండి, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చేయరు. చాలా పెద్ద గేర్ ఉంటుంది, నేనే ఐరన్ చేసుకుంటాను. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఎన్ని ఫోల్డింగ్స్ వస్తుందో ఆ గేరు. ఒకవేళ మాకు మనకి అక్కడ సరిగ్గా రావట్లేదు అనిపిస్తే కనుక నేను చూ చూపిస్తున్నానా, ఇలా లోపలికి చేయి పెట్టి సెట్ చేసుకున్నామంటే ఫోల్డింగ్ నీట్గా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇదొకటి, ఇదేంటంటే టూ లేయర్స్ ఉంటుంది. నేను కింద దాన్ని విడిగా పై దాన్ని విడిగా ఐరన్ చేస్తాను.
ఈ డ్రెస్ మీకు నార్మల్గా కనిపిస్తుంది కానీ ఇది ఐరన్ లేకపోతే అస్సలు బాగోదండి. సో ఇప్పుడు ఆ గే కిందన ఇలా అటాచ్మెంట్ ఉంది కదా, దాన్ని పట్టుకొని ఇలా ఉల్టా చేసుకోవాలి. అన్ని టాప్స్ ఎలా ఫోల్డ్ చేస్తామో దీన్ని కూడా అలానే ఫోల్డ్ చేసుకోవాలండి. నాకు మ్యాథ్స్ ఫిక్స్ అవగానే మా మదరు కబోర్డ్లో ఉన్న బట్టలని తీసుకొచ్చి నా మొహం మీద పడేశారు. నేను పిచ్చి మొహం వేసుకొని చూస్తున్నాను. మా మమ్మీ ఏమో ఎందుకు అలా చూస్తున్నావు, ఫోల్డ్ చెయ్యు అని అన్నారు. నాకు ఫస్ట్ నేర్పించిన పనే బట్టలు మడత పెట్టడం నీట్గా. మా మమ్మీ ఫీలింగ్ ఏంటంటే బట్టలు నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకున్నామంటే ఇల్లంతా ఆటోమేటిక్గా నీట్గా ఉంటుంది అని. ఇదే పెద్ద పని అని మమ్మీ ఫీలింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ కొన్ని రకాల టాప్స్ ఉంటాయండి. అవి ఏంటంటే ఫోల్డింగ్ చేయడానికి సపోర్ట్ చేయవు, ఫోల్డ్ చేసినాక ఆర్గనైజ్ చేయడానికి కూడా సపోర్ట్ చేయవు, జారిపోతూ ఉంటాయి. అలాంటి టాప్స్ని ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలో చూద్దాము. మ్యాక్సిమం నేను ఏదైనా అన్నీ ఒకలాగే ఫోల్డ్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఒక ప్యాటర్న్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఒకలాగే ఫోల్డ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా కొన్ని రకాల టాప్స్కి కొన్ని రకాల డ్రెస్సెస్కి అటాచ్మెంట్స్ అయితే ఇస్తారు, బెల్ట్ అలాంటివి. మనం డ్రెస్సులోనే ఫోల్డ్ చేసేటప్పుడు అందులోనే పెట్టుకోవాలి, వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. ఇలాంటి వాటన్నిటిని కూడా మనం ఒక ఆర్గనైజర్లో సెట్ చేసుకున్నట్టయితే కనుక ఇంకా అవి జారిపోవు, జరిగిపోవు కబోర్డ్లో వన్ బై వన్ ఒకదానిపైన ఒకటి పెట్టడం కన్నా. నెక్స్ట్ ఇది ఒక రకమైన ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ ఏంటంటే హ్యాండ్స్ వచ్చేసి పెటల్ హ్యాండ్స్, కింద టూ లేయర్స్ ప్రిల్స్ ఉంటాయి. ఇది ఫోల్డ్ చేయడానికి చాలా కష్టం, వేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది కానీ మీకు ఏదో పిచ్చి పిచ్చిగా తిప్పేసి తిరిగేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నేను ఫోల్డ్ చేస్తున్నాను, మీకు అలా అనిపిస్తుంది. ఫైనల్గా అంతా అయినప్పటికీ నీట్ ఫోల్డింగ్ అయితే వస్తుంది. మీకు అసలు ఏం అర్థం కాలేదు కదా. ఇంకొక కాటన్ ఫ్రాక్ తీసి ఐరన్ చేయడం అయితే సారీ ఫోల్డింగ్ చేయడం అయితే చూపిస్తాను. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇలా హ్యాండ్స్ లోపలికి ఫోల్డ్ చేసుకొని కిందన నేను ఇలా ఫోల్డ్ ఎందుకు చేస్తాను అంటే కనుక మనకి టూ సైడ్స్ నుంచి కూడా మొత్తం నాలుగు వైపుల నుంచి కూడా నీట్గా కనిపిస్తుంది ఇలా ఫోల్డ్ చేయడం వల్ల. ఓకే, నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ కదా, మనకి డ్రెస్సెస్ ఎన్ని ఉంటాయో నైటీస్ అన్నీ ఉంటాయి. జబర్దస్త్లో నేను ఒక డైలాగ్ విన్నానండి, అబ్బాయిలు నైంటీ వేస్తే పడుకుంటారంట, అమ్మాయిలు నైంటీ నైటీస్ వేస్తే కంఫర్ట్గా పడుకుంటారంట. అది నిజమే కదా, నైటీస్ వేసుకున్నాక చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి. మ్యాక్సిమం మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది ఎలా ఫోల్డ్ చేయాలి అని. మనకి ఇలా ఇష్టం లేని పనులనే అంటే బట్టలు మడత పెట్టడం అంటే చాలా బోరింగ్ కదా. ఇష్టమైన వాటితో యాడ్ చేసుకొని చేస్తే ఈజీగా అనిపిస్తుంది. అంటే టీవీ చూడడం, ఫోన్లో మాట్లాడడం, ఏవైనా చూస్తూ చేసామంటే ఇది ఈజీగా అయిపోతుందండి. చాలా బోరింగ్ పని కదా బట్టలు మడత పెట్టడం అనేది. మీకు ఇది ఎలిసిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇంట్లో వేసుకునే టాప్స్ అయితే నేను ఎలా తిరగవేయనో ఈ నైటీస్ కూడా నేను అలాగే తిరగవేయనండి, ఎందుకంటే నేనే వేసుకుంటాను కదా. నేను తీ వేసుకునేటప్పుడు తీసి తిరిగేసుకుంటాను. చూస్తున్నారా, ఇలా నీట్గా అయితే ఆర్గనైజ్డ్గా వచ్చేలాగా అన్నీ ఫోల్డ్ చేసుకుంటాను. నెక్స్ట్ పిల్లల బట్టలు పిల్లల బట్టలు మడత పెట్టేటప్పుడు వా ప్యాంట్స్ టాప్స్ వేరువేరుగా కాకుండా అన్నీ కలిపి ఒకే దగ్గర పెట్టామనుకోండి, మనల్ని విసిగించరు, వాళ్ళే తీ తీసి వేసుకుంటారనమాట. ఆ టాప్ ఎక్కడుంది, బాటమ్ ఎక్కడుంది, కనిపించట్లేదు అని కొన్ని డ్రెస్సెస్ అలాగే వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా అన్నీ వాళ్ళకి కనిపించేలా పెట్టినట్టయితే కనుక తీసి ఈజీగా వేసుకుంటారు. మనం లెగ్గిన్స్ ఎలా అయితే ఫోల్డ్ చేసామో ప్యాంట్స్ కూడా అంతేనండి. ఇప్పుడు ఈషా పెద్దదైపోయింది కానీ చిన్నగా ఉండేటప్పుడు ఇంత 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 బట్టలు, పిల్లల బట్టలు చాలా విసుగ్గా అనిపిస్తుంది ఫోల్డింగ్ చేయడానికి. ఆర్గనైజ్ చేయడం కూడా కష్టమే. ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసినా అవి మెస్సీగా అయిపోతూ ఉంటాయి. చూస్తున్నారా, ఫైనల్గా అన్నీ ఒకేలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ టీ షర్ట్స్. ఇది ఇంట్లో వేసుకునే టీషర్ట్ కాబట్టి నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నానండి. బయటికి వెళ్ళే వెళ్ళేటప్పుడు వేసుకునే టీషర్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే బాగోదు. ఇంత ఈజీగా అయితే ఫోల్డ్ చేసేస్తాను, అంతే. నెక్స్ట్ మనం బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే టీషర్ట్ ఇందాక చూపించినట్టుగా ఫోల్డ్ చేస్తే ఏంటంటే మధ్యలో లైన్ కనిపిస్తుంది, వేసుకునేటప్పుడు అది బాగోదు కదా, అందుకనే ఇలా చేసుకోవాలి. మ్యాక్సిమం ఈ ఫోల్డింగ్స్ అన్నీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. నేను బిగినర్గా ఉండేటప్పుడు అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని, ఎలా ఫోల్డ్ చేయాలి అని, ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అని చాలా కన్ఫ్యూజింగ్గా అనిపించేది. ఇదేంటంటే ఇంట్లో వేసుకునే టీషర్ట్ లాంగ్ హ్యాండ్స్ ఉండేవి. సేమ్ మనం షార్ట్ హ్యాండ్స్ ఉన్న టీషర్ట్ని ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో ఇది కూడా అంతేనండి. కాకపోతే హ్యాండ్స్ ఎక్కువ ఫోల్డింగ్ లోపలికి వెళ్తుంది. బట్ ఈ ఫోల్డింగ్ ఏంటి అంటే కనుక ఒకవైపు ఎత్తుగా ఇంకొక వైపు చిన్నగా అనిపిస్తుంది. మీకు చూపిస్తాను చూపిస్తాను చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. సో మనం ఆర్గనైజ్ చేసినప్పుడు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అలా ఆర్గనైజ్ చేసుకుంటే కబోర్డ్లో పెట్టినాక ఈవెన్గా అయితే కనిపిస్తుందండి. ఇలా టీషర్ట్స్ అన్నీ కూడా ఒకేలా వచ్చేలా ఆర్గనైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది లాంగ్ హ్యాండ్స్ ఉన్న T shirt. T shirt folding ఈజీగానే ఉంటుందండి. మ్యాక్సిమం టీషర్ట్స్ని ఐరన్కి అయితే ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనం ఫోల్డ్ చేసినప్పుడే నీట్గా ఫోల్డ్ చేసుకున్నట్టయితే కనుక నీట్గా కనిపించేస్తుంది. బట్ కొన్ని రకాల షర్ట్లని టీషర్ట్లని అయితే డెఫినెట్గా ఐరన్కి ఇవ్వాలి. ఐరన్కి ఇచ్చినవి కూడా నేను ఫోల్డ్ జాగ్రత్తగా విప్పి నాకు కావాల్సిన సైజులో వచ్చేలాగా మళ్ళీ రీఫోల్డ్ చేసుకుంటాను. అలానే ప్యాంట్స్ కూడా అంతేనండి, ఐరన్కి ఇచ్చినవే కూడా మళ్ళీ నేను విప్పి కొంచెం నాకు నచ్చినట్టుగా నేను ఫోల్డ్ చేసుకుంటాను. ఇలా jean pant, normal pant, track pant వీటన్నిటిని కూడా నేను ఒకే మెథడ్లో అయితే ఫోల్డ్ చేస్తాను. ఇలా అన్నీ ఒకే మెథడ్లో ఈవెన్గా ఫోల్డ్ చేయడం వల్ల మనం కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు నీట్గా కనిపించడమే కాకుండా ప్లేస్ కూడా కలిసి వస్తుందండి. మన ప్రతి క్లాత్కి కూడా ఒక ప్లేస్ ఇవ్వాలి. అంటే ఇంట్లో మనం కీస్కి, రిమోట్కి ఎలా అయితే ఒక ప్లేస్ ఇస్తామో ఇలా మన ఇంట్లో ఉన్న ప్రతి బట్టకి కూడా ఒక ప్లేస్ అనేది ఇవ్వాలి. సో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు మనల్ని విసిగించరనమాట, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అనండి. మా ఇంట్లో అయితే కనుక అమ్మ నా ప్యాంట్ ఎక్కడుంది, Rupa నా షర్ట్ ఎక్కడుంది ఇలాంటి క్వశ్చన్సే ఉండవండి. ఎందుకంటే నేను వాళ్ళకి అలా అలవాటు చేశాను, ఇవి ఇక్కడ ఉంటాయి, ఇవి ఇక్కడ ఉంటాయనని. మనం కూడా మార్నింగ్ టైంలో చాలా హడావుడిగా ఉంటాము, అప్పుడే వీళ్ళు కూడా బయటికి వెళ్తూ ఉంటారు. అన్నీ మనమే అందించాలి, మనమే చూసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఇంకా మనం ఇలా ఇంట్లో ప్రతి వస్తువుకి ఒక ప్లేస్ ఇచ్చామంటే మనకి కూడా పని ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ ఆర్గనైజర్స్ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు. ఇవైతే నేను ఐకియాలో తీసుకున్నానండి. ఐకియాలో కన్నా మీషోలో అయితే చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి సర్చ్ చేయండి క్లాత్ ఆర్గనైజర్స్ అని. మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకి ఇలాంటి మంచి ఆర్గనైజర్స్ అయితే దొరుకుతున్నాయి. నెక్స్ట్ చూడండి, మనం ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు మన కబోర్డ్స్ ఇలా నార్మల్గా అయితే కనుక ఇలా త్రీ రోస్ పెట్టుకోవడానికి అవ్వదు, స్మార్ట్గా ఆర్గనైజ్ చేసుకోలేనప్పుడు. ఇదొక ఆర్గనైజర్ అండి, పైన కనిపిస్తుంది చూడండి. ఇవి నేను రెండు తీసుకున్నాను. మా ఇల్లు I think twenty twenty five years back అండి. అంత పాత కబోర్డ్స్ కాబట్టి ఇలా పెద్ద పెద్ద ప్లేసెస్ వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఈ సెంటర్లో కనిపిస్తున్నవి టవల్స్. ఇలా అన్నీ ఈవెన్గా ఒకే సైజులో వచ్చేలా మనం ఫోల్డింగ్ సైజెస్ చేసుకోవాలి. మనం నీట్గా ఆర్గనైజ్ చేయడమే కాదు, బయటికి తీయడం కూడా చాలా ఇంపార్టెంట్. మా మదర్ పర్టికులర్గా ఇదైతే నాకు నేర్పించారు. పైన ఉన్న బట్టల్ని పైకి లిఫ్ట్ చేసి తీసినట్టయితే కనుక మిగిలిన డ్రెస్సెస్ ఏవి చెరిగిపోవు, కదిలిపోవు. అండ్ ఈ క్లాత్ ఆర్గనైజర్స్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. మీరు ఒక్కసారి సెర్చ్ చేయండి, ఇంకా మంచి రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. నేను స్వెటర్లు, టవల్స్ ఇలాంటివన్నీ అక్కడ పెట్టుకున్నాను. అండ్ ఈ కాయిన్ బాక్స్ వచ్చేసి మాకు లోకల్లో ఉన్న థర్టీ ఫైవ్ రూపీస్ షాప్ అని నేను ఆల్రెడీ వీడియో తీశాను, అక్కడైతే తీసుకున్నానండి. ఈ చిన్న వాలెట్, మన డ్రెస్సెస్ వేసుకుంటాం కదా, ప్యాంట్స్కి పాకెట్స్ ఉంటాయి, అందులో పెట్టుకోవడం కోసం అని తీసుకున్నాను. క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెడ్షీట్లు అండి. బెడ్షీట్ సైజ్ ఎంత అని అడిగారు. బెడ్ సైజ్ వచ్చేసి సిక్స్ బై సిక్స్, కానీ నేను సిక్స్ బై సిక్స్ కన్నా పెద్దగా ఉండేలాగే తీసుకుంటాను, అంటే లోపలికి టక్ చేయడానికి వీలుగా ఉంటుందని. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఈ కబోర్డ్ ఎంత ప్లేస్ వేస్ట్ అంటే అక్కడ పైన ఒక రాడ్ ఉండేది, కానీ ఇప్పుడు లేదులేండి. ఇలా వన్ బై వన్ పెడితే ఏంటంటే మెస్సీగా కనిపిస్తుంది. ఈ కబోర్డ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలో నేను చూపిస్తాను. నెక్స్ట్ పిల్లల కబోర్డ్స్. పిల్లల పిల్లల బట్టలు ఏంటంటే చాలా చిన్న ఫోల్డింగ్స్ వస్తాయి. ఒకదానిపైన ఒకటి పెట్టడం వల్ల కిందనున్నవి వాళ్ళు తీరండి, పైన ఉన్నవే తీసుకుంటారు. సో అందుకనే మనమే ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు కిందనున్నవి పైన పెట్టి మనం కొత్తగా ఫోల్డ్ చేసినవి కింద పెట్టడం అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి ప్లేస్ వేస్ట్ కబోర్డ్ల కోసం నేనైతే ఇలాంటి ఒక ర్యాక్ అయితే తీసుకున్నాను. ఇది అమెజాన్లో తీసుకున్నానండి, లాక్డౌన్ ముందు ఎప్పుడో తీసుకున్నాను. కాస్ట్ అయితే నాకు గుర్తులేదు. ఇప్పుడు ఇది నైన్ నైంటీకి ఉంది. దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ నా కబోర్డ్ సైజ్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకొని నేను ఇలా కొన్ని కార్డ్బోర్డ్స్ అయితే కట్ చేసుకున్నాను. ఈ కార్డ్బోర్డ్స్ ఎందుకు అని మీకు అర్థం కావట్లేదు కదా, చెప్తానండి. ఈ కార్డ్బోర్డ్స్కి కట్ చేసుకున్న తర్వాత నేను నాకు కావాల్సిన సైజులో కట్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా న్యూస్ పేపర్తో నేను స్టిక్ చేసేసుకున్నాను. సో ఇదైతే నీట్గా కనిపిస్తుంది, ఇందుకోసమని కట్ చేసుకున్నానండి నేను ఈ కార్డ్బోర్డ్స్ని అయితే కనుక. ఇలా ఆ కిందనున్న ర్యాక్ని నేను కొన్ని రోజులు ఇటువైపు పెడతాను, ఇంకొన్ని రోజులు ఈ సైడ్కి జరుపుతాను. సో పైన ఉన్న కార్డ్బోర్డు వంగిపోదు అనమాట, లేదంటే ఇది వుడ్ కాదు కదా, వంగిపోతుంది. అందుకనే అటు ఇటు మారుస్తూ ఉంటాను. చూస్తున్నారా ఎంత ప్లేస్ అయితే కలిసి వచ్చిందో. ఇంతకు ముందు అయితే కనుక ఇంత ప్లేస్ లేదు కదా. ఇంకా కిందన ఆర్గనైజర్స్ కూడా పెట్టుకోవడానికి చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగున్నాయండి ఈ ఆర్గనైజర్స్. మనం కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. కిచెన్లో కూడా ఒక మంచి ఆర్గనైజర్స్గా యూస్ చేసుకోవచ్చు ఇవి. ఇంకా నెక్స్ట్ నేను ఆల్రెడీ చూపించాను చూడండి, ఈ కబోర్డ్ని ఇప్పుడు ఎలా ఆర్గనైజ్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఒక ర్యాక్ అయితే పెట్టేశాను కదా, సేమ్ దానిపైనే యాజ్ it is దానిపైనే పెట్టాలి, లేదంటే కిందనున్న ఏమంటారు ఆ కార్డ్బోర్డ్ అయితే వంగిపోతుంది. ఇంకా పర్మనెంట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి, బట్ నాకు ఇదైతే రీజనబుల్గా అనిపించింది. ఈ ర్యాక్ చాలా తక్కువ రేటుకే వచ్చింది అనిపించింది. ఇంకా బయట మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, గ్లాస్ కూడా పెట్టుకోవచ్చు. బట్ అవేంటి అంటే కనుక విరిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకొక చిన్న టిప్ అండి, మనము ఇక్కడ ఇలా చిన్న హుక్స్ తగిలించుకున్నాము అంటే కనుక రిబ్బన్స్, ఐడి కార్డు, మాస్కులు ఇలాంటివి హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుంది. I hope నా చిన్న వీడియో మీకు ఎంతో కొంత మోటివేషన్ ఇచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.